హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కిరాణా షాప్లో ఒక K G salt packet wholesale rate ఏముంటుందో మీకు చెప్తా. అండ్ అలాగే ఈరోజు కొన్ని సరుకులు వెళ్దామని వెళ్ళలేదు, అర్ధం దారిలోనే వచ్చేసా, ఎందుకనేది కూడా మీకు చెప్తా. అండ్ ఈరోజు పొద్దున్నే అంగ అంగడి తెరవగానే వచ్చినప్పటి నుంచి వాన పడలేదు, కానీ ఇక్కడ మూసుకొని ఉంది. ఇప్పుడు చూస్తున్నారు కదా రోడ్ సైడ్ ఎలా ఉందో, ఇలాగే ఉంది పొద్దున్నే నుంచి. అండ్ ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా వాన అయితే ఒకసారిగా పడిపోతే పర్లేదు, పడ వాన పడకుండా ఇలా మూసుకొని ఉండి తుంపర పడుతూ ఉంటే వ్యాపారం ఏమి ఉండదు. నేను చెప్పే విషయంతో కిరాణా షాపులకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఈరోజు పొద్దున్నే కొన్ని సరుకులు తేవాల తేవాలి అని చెప్పి అయితే బండిలో బయలుదేరిన. వెళ్ళేటప్పుడు అయితే ఇంకా వాన పడేట్లుంది. ఇంకా వాన పడుతుంది కదా అని చెప్పేసి ఎలా ఇంకా వెళ్ళేది అని చెప్పి అర్ధం దారిలో నుంచి రిటర్న్ అయితే వచ్చేసా ఇంటికి. ఇంకా ఎలాగో ఇక్కడ వచ్చిన ఈ రోడ్ పైన వస్తే ఇవి కొండలు ఇవంతా చూడడానికి చాలా బాగుంది అని చెప్పి కొంచెం అక్కడే ఉన్నా. అండ్ ఫైనలీ ఈ రోజు ఇంకా ఖాళీనే అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నా. ఈ సాల్ట్ ప్యాకెట్స్ ఏంటంటే ఇవి లోకల్ బ్రాండ్. ఇవి ఇవి వచ్చేసి మనకి పదకొండు రూపాయలు అయితే పడుతుంది, పదకొండు అట్లా. మనము కస్టమర్ని బట్టి పదహైదు రూపాయలు, ట్వంటీ రూపీస్ అలా అయితే సెల్ చేయొచ్చు. ఎక్కువగా అయితే ఫిఫ్టీన్ రూపీస్ అయితే సెల్ చేస్తాను నేను. ఇది కాకుండా మళ్ళీ మనకి ఆశీర్వాద్ కానీ టాటా కానివ్వండి, అది వచ్చేసి మనకి ట్వంటీ త్రీ రూపీస్ అట్లా పడుతుంది హోల్సేల్. అండ్ అది వచ్చేసి మనం థర్టీ రూపీస్ అయితే సెల్ చేసుకోవచ్చు. కానీ ఎక్కువగా ఇదే అడుగుతారు కాబట్టి, లోకల్ది అడుగుతారు కాబట్టి, ఎందుకంటే లోకల్దైనా పర్లేదు, క్వాలిటీ బాగానే ఉంటుంది. సో ఇది ఉంటుంది, ఇంకా ఆ బ్రాండ్ కానీ పెడతాము. ఎక్కువైతే ఇవే సేల్ అవుతుంటాయి కాబట్టి ఫ్రంట్ సైడ్లో పెట్టిన. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్.